Hercules pillars అంటే రెండు స్తంభాల్ని హోల్డ్ చేయడం ద్వారా జరిగేటటువంటి ఒక ఛాలెంజ్ ని మీరు చాలా వరకు చాలా వీడియోలో చూసే ఉంటారు. నూట ఇరవై మూడు ఇంచుల పొడవు ఉన్నటువంటి ఈ హెర్క్యులస్ పిల్లర్స్ ఒక్కొక్కటి ఏంటంటే నూట అరవై ఎనిమిది కిలోల వరకు వెయిట్ ఉంటుంది. అయితే ఈ రెండు స్తంభాల్ని ఎంత వరకు హోల్డ్ చేస్తారు అనే దాన్ని బట్టి ఈ ఛాలెంజ్ అనేది ఉంటుంది. చాలా వరకు చాలా మంది బాడీ బిల్డర్స్ ఏంటంటే విత్ ఇన్ వన్ మినిట్ లోనే వాళ్ళు ఏంటంటే హోల్డ్ చేయలేక వదిలేసేవాళ్ళు. అయితే మొన్నటి వరకు ఈ హెర్క్యులస్ పిల్లర్స్ ని almost one minute thirty two seconds వరకు హోల్డ్ చేయడం ద్వారా మార్క్ ఫెలిక్స్ అనే ఆయన ప్రపంచ రికార్డుని నెలకొల్పారు. కాకపోతే రెండు వేల ఇరవై నాలుగులోనే ఇండియాకి చెందినటువంటి విస్పీ కరాడే గారు ఈ హెర్క్యులస్ పిల్లర్స్ కి సంబంధించినటువంటి ఛాలెంజ్ కు వచ్చి ఆయన రికార్డ్ బ్రేక్ చేశారు. ఆ హెర్క్యులస్ స్తంభాల్ని ఆల్మోస్ట్ వన్ మినిట్ వరకు హోల్డ్ చేసిన తర్వాత మన విస్పీ కరాడే గారి బాడీ అయితే చాలా వరకు షివర్ అవడం మొదలైంది. కాన్సన్ట్రేటెడ్ గా మన విస్పీ కరాడే గారు one minute thirty two seconds ని ఈజీగా దాటగలిగారు. ఫైనల్ గా ఈ హెర్క్యులస్ పిల్లర్స్ ని ఒకటి కాదు రెండు కాదు రెండు నిమిషాల పది సెకండ్ల వరకు ఆయన హోల్డ్ చేయడం ద్వారా ప్రపంచ రికార్డు నెలకొల్పారు.